Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దేవా, నీ కృప ఎంత అమూల్యమైనది! నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 7వ వచనము. దేవుని కృప అమూల్యమైనది, అనగా వెలకట్టలేనిది. నరులు ఆయన కృప అనే రెక్కల నీడలో దాచబడి ఉన్నారు. ఆయన కృప మనకు దూరమైతే భూలోకంలో క్షణం కూడా మనము నిలవలేము. ఒకరోజు బ్రతికాము అంటే అది దేవుని యొక్క మహాకృప అన్నారు భగత్ సింగ్ గారు. ఇశ్రాయేలీయులైన దేవుడైన యెహోవా రెక్కల క్రింద దాగి ఉండుటకు రూతు మోయాబు దేశము నుండి వచ్చింది. ఆయన సంపూర్ణమైన బహుమతి ఆమెకు ఇచ్చారు. యేసుక్రీస్తు వంశావళిలో రూతు చేర్చబడింది. అమోనీయుడు, మోయాబీయుడు 10వ తరము వారైన యెహోవా సమాజంలో చేరకూడదని మోషే ధర్మశాస్త్రంలో రాశారు. మోయాబీయురాలైన రూతు చేరుటకు కారణము కేవలము ఆయన యొక్క కృప మాత్రమే. తన అత్తను వెంబడించి నిజదేవుణ్ణి ఆశ్రయించింది. పరలోకపు రాజుకు మన ఎడల దయా కృప కలగాలి అంటే విధేయత, వినయ సంపదలు మనలో ఉట్టిపడాలి. మన ఆడంబరాలు, ఐశ్వర్య ధనఘనతలు, కీర్తికాంక్షలు ఆయనకు అక్కరలేదు. ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నాను. అట్టి లక్షణాలు మనలో ఉంటే ఆయన మన ఎడల కృపచూపును. భూలోకంలో సజీవులుగా ఉన్న మనము నిత్యము ఆయన కృపను పొందుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.